Prajaa T V Telugu news.
యొక్క ప్రగతిని గురించి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులైన శ్రీమతి లక్ష్మీదేవి గారు తెలియజేస్తారు. మేడం, ఒక చిన్న ఒక చిన్న సవరణ. విద్యార్థుల చేత అతిథులకు స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళకి చిన్న బోర్డు అందిస్తున్నారు. త్వరగా మేడం గారికి, ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే సుహాసిని మేడం గారికి, అలాగే వైస్ చైర్మన్ రాము గారికి, అదేవిధంగా సురేష్ గారికి విద్యార్థులు చిన్న ఫ్లవర్ అందించారు. మేడం చూసారు.
సైలెన్స్. ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా విద్యార్థులకు మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతున్నందున అందరికీ శుభాభివందనాలు. మన పాఠశాల ప్రగతి గురించి తెలియజేస్తున్నారు. అందరూ సైలెంట్ గా వినాలి. Don't make noise. విద్యార్థులు ప్రార్థనా గీతంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఇక్కడ మనం మన పూర్వ విద్యార్థులు మన పాఠశాల టెన్త్ క్లాస్లో ఫస్ట్ మార్క్ వచ్చిన విద్యార్థి గోస్మిత వచ్చిందా? వచ్చింది, ఇక్కడ రావాల్సిందిగా చెప్తున్నాను. గోస్మిత ఇక్కడ మన గోసుజ, ఈ అమ్మాయి గోసుజ, ఈ అమ్మాయి మన స్కూల్ తరఫున ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించింది. ఈ గోసుజ కలెక్టర్ ద్వారా సన్మానం పొందింది. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేత కూడా ఈమె సన్మానం పొంది అక్కడ మన స్కూల్ గురించి ఎంతో గొప్పగా చెప్పింది ఆయన దగ్గర.